ఆహారమే ఔషధం, ఆరోగ్యమే మహాభాగ్యం. కానీ మంచి ఆహారాన్ని పండించేదెవరు? రసాయన వ్యవసాయానికి స్వస్తి పలుకుదాం, సేంద్రియ వ్యవసాయానికి పునాదులు వేద్దాం. సేంద్రియ వ్యవసాయ పద్ధతులు తెలుసుకోవాలనుకుంటున్నారా? రసాయన వ్యవసాయానికి ధీటుగా దిగుబడులు సాధించాలనుకుంటున్నారా? మీకోసం నా యొక్క సేంద్రియ వ్యవసాయ అనుభవాలన్నిటినీ మీ ముందుకు తీసుకొస్తున్నాను. Welcome to Sunandanam natural farms. Hi, hello అండి, అందరికీ నమస్కారం. నేను మీ సునంద. అయితే మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇది మొత్తం టమాటా మొక్కలు. ఒక 6 లైన్లు పెట్టాం, 6 లైన్స్, 500 మొక్కలు నాటడం జరిగింది. ఇప్పుడు ఈ మొక్కలు చూడండి, నాకన్నా ఎక్కువ హైట్ ఎదిగిపోయి ఎంతలా ఉన్నాయో. ఇప్పుడు ఇదంతా కూడా అంత పూత పిందె కాయ సెట్ అయింది, ఇంకా మాగుతది. ఆల్మోస్ట్ కాయ అక్కడక్కడ ఎక్కడో ఒకటి 2 3 ఎర్రగా కనిపిస్తున్నాయి. ఇవన్నీ కూడా చూడండి, ఇక్కడేమో చిన్నగా ఫ్రూట్ సెట్ అయితా ఉంది. ఇక్కడేమో చూడండి, ఇక్కడ ఆల్రెడీ ఫ్రూట్ సెట్ అయిన గుత్తులు గుత్తులే, మళ్ళీ అట్లా ఇట్లా కాదు. చూడండి ఇక్కడ చూడండి ఫ్రూట్ సెట్ అయినటివి అన్ని ఇలా ఈ విధంగా ఈ స్టేజ్ లో ఉంది. ఇంకా మనకు కొత్త పూతలు వస్తానే ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఫ్లవరింగ్ లో ఉంది, ఇక్కడ ఫ్లవర్ లో ఉంది, ఇది సెట్ అయిపోయి ఫ్రూట్ లో ఉంది. ఈ విధంగా ఈ స్టేజ్ లో ఉంది. ఇక్కడ చూస్తే మీరు ఇది అంతా కూడా ఒక్క చెట్టు కూడా మీకు ఎక్కడా గానీ ఆ ఫంగస్ బ్యాక్టీరియా తెగులు అన్నది కనిపించదు. బట్ కింద ఇప్పుడు అక్కడక్కడ మీకు ఆకులు చూస్తే ఈ విధంగా ఆకులకి మచ్చలు వచ్చి వస్తా ఉన్నాయి. ఇది చూసుకొని మనం జాగ్రత్తగా స్ప్రేలు చేసుకోవాల్సి ఉంటుంది. ఇది మీకు అందరికీ తెలుసు, టమాటాలో ఈ ఇట్లా ఆకు కనిపిస్తే వెంటనే స్ప్రే చేసుకోవాలని. ఇప్పుడు వరకు అయితే లేదు. ఇప్పుడు మనకు అక్కడక్కడ చెట్లకి కింద కనిపించింది. కనిపించిన వెంటనే మనం బయో ఫంగిసైడ్స్, ఈ ట్రైకోడెర్మా, సూడోమోనస్లు కింద భూమిలో ఆ రాక ముందు నుంచే వదులుతా ఉన్నాం. తర్వాత అది స్ప్రే చేస్తాము. తర్వాత వచ్చేసి బ్యాసిల్లస్ సబ్స్టాలిస్ అన్నది స్ప్రే చేసుకోవడం జరుగుతుంది. ఇలాంటిది ఉన్నప్పుడు అవి స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత వచ్చేసి మనకు ఇలా ఫ్రూట్ సెట్ అవ్వడానికి, గ్రోత్ రావడానికి, ఫ్లవర్ బాగొచ్చి సైజు రావడానికి, షైనింగ్ రావడానికి, టేస్ట్ రావడానికి మీ అందరికీ తెలిసిందే, మనం ఎక్కువగా మట్టి ద్రావణం ఎక్కువ వాడతాము. దాంతో పాటు ఆ మొలకల ద్రావణాలు కూడా వాడతాము. ఆ మొలకలలో గోధుమలు, సోయాబీన్స్ అవి ఎక్కువ వాడుతూ ఉంటాం. తర్వాత వచ్చేసి మిక్స్డ్ ఆయిల్స్. ఇంకొంచెం వచ్చేసి మనం ఇంకా ఏం యాడ్ చేస్తాము అంటే దీంట్లో ఆ బయో ఎంజైమ్స్ అన్నది కింద ఇవ్వడం జరుగుతుంది. ఎంత అంటే అసలు అంత బాగా ఇప్పుడు టమాటాకు టమాటా బయో ఎంజైమ్ ఇస్తాము, అన్ని ఫ్రూట్ బయో ఎంజైమ్స్ ఇస్తాము. అందులో ఉన్న పోషకాలన్నీ ఇది వస్తది. ఇందులో మనం మైక్రోబ్స్ కూడా వదులుతా ఉంటాం కదా, వాటికి ఆ బయో ఎంజైమ్ అనేది ఫుడ్ లాగా కూడా యాక్ట్ అవుతుంది. అయితే మీరు ఇప్పుడు ఇంత మంచి తోట, ఇంత దాన్ని ఎక్కడో ఒక చోట రెండు చోట్ల, అయితే ఇప్పుడు నేను ఇంత పెద్ద తోటలో ఇంతకు ముందు మేము బయలాజికల్స్ అవి వాడక ముందు నాకు బాగా వైరస్ ప్రాబ్లం వచ్చేది. అసలు ఒక్కసారి ఇదిగో ఇక్కడ చూడండి, ఇప్పుడు ఇంత చూస్తున్నారు కదా, దీంట్లో ఈ లైన్ లో మీకు ఈ చెట్టు ఇప్పుడు మీకు వైరస్ అన్నది మొజాయిక్ వైరస్ కి దగ్గరగా ఉంది ఇది. సో చూడండి, లీఫ్ కర్ల్ వైరస్ లాగా వచ్చింది, ఇది కనిపిస్తుంది. ఇంతకు ముందు మేము ఒకసారి వేసినప్పుడు ఇంత స్టేజ్ లో వచ్చినాక మొత్తం ఒక్కసారిగా వైరస్ వచ్చేసింది. అది ఓన్లీ ఒక్క క్రాపే వచ్చింది. మరి దీంట్లో అయితే మాకు చాలా బాగుంది. ఇప్పుడు ఈ చెట్టుకి ఇక్కడ మీకు ఒక చెట్టుకు వైరస్ కనిపిస్తా ఉంది. ఇలాంటి వాటికి ఇట్లా వచ్చినప్పుడు మనం కొంచెం జాగ్రత్తగా స్ప్రే చేసుకుంటే బాగుంటుంది. అయితే డిసీజెస్ అన్నిటికీ మీకు చెప్పిందే అండి. దీంతో పాటు సీడ్ కెనల్ ఎక్స్ట్రాక్ట్స్ వాడతాం మనం. ఎన్ఎస్కేఈ, పిఎస్కేఈ, ఎస్ఎస్కేఈ అంటే neem seed kernel extract, pongamia seed kernel extract, sitaphal seed kernel extract, దాంతోపాటు మిక్స్డ్ ఆయిల్స్, దాంతోపాటు బయో ఎంజైమ్స్. ఇవి అన్ని న్యాచురల్ గానే మనం ఏమీ కాదు. ఇక్కడ చూసినట్లయితే ఈ చెట్టుకు అదే ఇదే చెట్టు అండి, ఇదే చెట్టు ఈ కొమ్మ కూడా, ఈ కొమ్మకు చూడండి, ఈ చెట్టుకు మాత్రం మనకి ఇది వైరస్ కి అటాక్ అయింది. ఇన్ని దాంట్లలో చూస్తే మీరు దీని కాయ కూడా చూడండి, ఫ్రూట్ సెట్ బాగా అయింది, మంచిగా ఉంది. ఇప్పుడు రీసెంట్ గా ఇది వైరస్ అటాక్ అవ్వడం జరిగింది. ఈ దాన్ని మనం కొంచెం కేర్ తీసుకోవాల్సి వస్తుంది. ఈ దాంట్లోనే వేరే కొమ్మ ఇది ఇటు సైడ్కి వెళ్ళిపోయింది. ఈ కొమ్మ అది ఇదిగోండి, ఈ కొమ్మ దీనికి కూడా ఫుల్ ఫ్రూట్ సెట్ అయిపోయి ఉన్నాయి, చాలా బాగున్నాయి. బట్ ఫ్లవర్ కూడా వస్తుంది. బట్ చూడాలి దీన్ని మళ్ళా నెక్స్ట్ వచ్చేవి మనకు ఎట్లొస్తాయి ఏంటి అని చూసుకోవాల్సి ఉంటుంది. సో ఇంతకు ముందు అయితే క్రాప్ ఉన్నట్టుండి డిసీజ్ అన్నది చాలా డేంజర్. ఒకసారి వస్తే అది అంతా స్ప్రెడ్ అవుతుంది. కానీ మనకు దీంట్లో అలా స్ప్రెడ్ కాలేదు. ఓన్లీ ఒక లైన్ లో ఒక చెట్టు అలా ఉన్నది. ఇంకా ఈ లైన్ లో అయితే మీకు ఎక్కడ కానీ వైరస్ అన్నది కనిపించదు. ఈ చెట్టు ఒకటి వైరస్ ఉంది. మళ్ళీ బ్యాక్టీరియా తెగులు, ఫంగస్ తెగులు అన్నది కూడా చాలా గమనించుకొని, ఇది తెగులు వస్తే కష్టం. పురుగును మనం ఎట్లయినా కంట్రోల్ చేయొచ్చు, తెగులు వస్తే మాత్రం మనకు కొన్ని కషాయాల వల్ల అసలు కంట్రోల్ కాదు. కాబట్టి మనం ఖచ్చితంగా బయలాజికల్స్ వాడినప్పుడు, బయోస్ వాడినప్పుడు ఖచ్చితంగా అది నివారించబడుతుంది. రాకుండా ముందు నుంచే తీసుకుంటే అసలు రాకుండా మనం జాగ్రత్తలు తీసుకున్నట్టు. నేనైతే ఇక్కడ మేము నాటిందండి 6 లైన్లో 500 మొక్కలు నాటాం. బట్ చాలా మంచి దిగుబడి వస్తుంది. ఎందుకంటే ఎక్కడ చూసినా గానీ గుత్తులు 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 గుత్తులే కాయలు. ఏ చెట్టుకు తీసుకున్నా ఎక్కడైనా చాలా మంచి ఫ్రూట్ సెట్ ఉంది. చూడండి ఎంత బాగున్నాయో చూడండి. ఎక్కడ చూసినా గానీ అదే విధంగా ఫ్రూట్ సెట్, అంత మంచి ఫ్రూట్ సెట్ అయింది. కొన్ని మాగుతున్నాయి. ఇక్కడ చూడండి ఎన్ని గుత్తులు ఉన్నాయో, 1 2 3 4 ఎన్ని ఉన్నాయి. ఇది ఈ విధంగా ఉంది. ఆకు సైజు కూడా మీరు చూడొచ్చు, ఎంత పెద్ద సైజు ఆకులు కూడా ఉన్నాయో చూడండి. అసలు ఈ ఆకు సైజు టొమాటోలో ఇంత పెద్ద ఆకు సైజు చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో టొమాటోలో ఆకు సైజు. మీరు ఈ స్ట్రక్చరు ఈ చూడండి, ఇక్కడ చూడండి అసలు ఎంత బాగుందో.
ఈ ఆకు సైజు చూడండి, నా ఇంత ఉంది, ఇంత సైజు అరచేతంత. ఇక్కడ ఈ ఫ్రూట్ సెట్ చూడండి, ఫ్రూట్ సెట్ ఏ విధంగా జరిగిందో, ప్రతి పువ్వు కాయగా మారడం జరుగుతుంది. చూసారు కదండి. సో ఇంత అంటే ఇంత ముందు కూడా నేను టొమాటో చూపించాను. ఇప్పుడు స్టేకింగ్ చేసి ఈ విధంగా ఈ వెయిట్ ఇది ఆపలేకుంది, అందుకని మేము ఇది ఒకటే లైన్ వేసుకోవడం జరిగింది. ఇంత ముందు బెడ్ మీద 2 లైన్స్ 2 వరుసలు నాటుకోవడం జరిగింది. బట్ ఇప్పుడు మీరు చూస్తే అండి, ఒక చివరికే నాటుకున్నాం, ఈ చివరంతా ఖాళీ ఉంది, దీని మీద మొత్తం పడిపోతుంది. మళ్ళా వీటిని తీసి మళ్ళీ పైకి కట్టుకోవడం జరిగింది. బెడ్ అంతా కమ్మేసింది. 2 వరుసలు నాటితే మాత్రం టొమాటో చాలా కష్టం అవుతుంది, ఎందుకంటే దీనికి గాలి ఆడదు. అందుకనే ఒకటే వరుస నాటుకోవడం జరిగింది. ఈ ఒక వరుస అయిపోయేంత వరకు మీరు క్యాబేజీ, క్యాలీఫ్లవర్ లేకపోతే ఆకుకూర లాంటివి ఈ బెడ్ మీద పెట్టుకోవచ్చు. అలాంటివి పెట్టుకుంటే బాగుంటుంది. బట్ ఇంత బాగా మీకు కెమికల్లో మరి ఎట్లా వస్తుందో ఏమో నాకు తెలీదు. మేము స్టేకింగ్ లో వేసుకున్నాము. దీంట్లో ఇంత స్టేకింగ్ వేసుకున్నాక చూడండి, ఇప్పుడు ఈ రెండు లైన్లు మేము స్టేకింగ్ కట్టుకోవడం జరిగింది. 2 లైన్లు అంటే ఇప్పుడు ఇక్కడ మీరు స్టేకింగ్ వైర్ చూస్తున్నారు కదా, ఇది ఒక వరుస, ఇది ఇంకొక వరుస. ఎందుకంటే అటు సైడ్ అన్ని ఆ కొమ్మకు రెండేంటి, దీంట్లో 3 4 కూడా ఉన్నాయి, 3 కూడా ఉన్నాయి లైన్లు స్టేకింగ్ కి. స్టేకింగ్ వైర్స్ అంటే వరుసలు, అంటే 2 రోస్. మళ్ళీ ఒక రోలో ఇక్కడ కింద ఒకటి, పైన ఒకటి, నెక్స్ట్ సెకండ్ రోలో కూడా అంతే. సో ఇంత బలంగా దీన్ని స్టేకింగ్ చేసుకున్నాం కాబట్టి దీనికి గాలి వెలుతురు అంత పర్ఫెక్ట్ గా ఆడుతుంది. ప్రతి కొమ్మకి, ప్రతి పూతకి, ప్రతి పూత ఆ ఫ్రూట్ సెట్ అవ్వడం జరిగింది. చాలా ఆశాజనకంగా ఉంది. మంచి ప్రాక్టీసెస్ అండి. నేను మీకోసం అంటే ఇప్పుడు రాసుకొని కూడా చెప్తాను, నెక్స్ట్ వీడియోలో చెప్తాను ఏ రోజు ఎన్ని రోజులకు ఒకసారి ఏం స్ప్రే చేసాము అన్నది. ఇవి చేసామని చెప్తున్నా, బట్ ఎన్ని రోజుల వ్యవధిలో చేసాము, ఎప్పుడు డ్రిప్ లో ఇచ్చాము, అంత సమాచారం మీకు తప్పకుండా ఇస్తాను. ఇంత మంచి దిగుబడి టొమాటోలో, ఎందుకంటే టొమాటో ఫార్మర్స్ చేసి చెప్తా ఉంటారు, మేడం మాకు ఒక ఎకరాకి ఆ టొమాటో క్రాప్ సాగు చేయడం కోసం ఓన్లీ కెమికల్స్ 1,00,000 నుండి 1.5 లక్షల వరకు అవుతాయి. ఎందుకు అంటే మేము అంత పెడతాం, ఎందుకంటే మాకు అది రేటు బాగుంటే దానికి అంటే ఉంటే 20 లక్షల పైన వస్తుంది ఒక ఎకరంలోనే అని అంతగా. అందుకని విచ్చలవిడిగా కెమికల్స్ వేయకండి. ఎందుకంటే ఒక 2 నెలల్లో 1.5 లక్ష లేదా 1 లక్ష కెమికల్స్ కింద పైన ఇచ్చి మీరు స్ప్రే చేసి అవి మార్కెట్లోకి ఇస్తున్నారంటే అవి తినేది మనమే, మన పిల్లలు, మనము, మన బంధువులు, మన మిత్రులు, మన తోటి వాళ్ళే. అంటే ఎంత కెమికల్ ఫుడ్ మన బాడీలోకి వెళ్తుంది అన్నది ఒక్కసారి తప్పకుండా ఆలోచించండి. వితౌట్ కెమికల్స్ నేను చేయగలిగినప్పుడు మీరు చేయలేరా? దీనికోసం కొంచెం నాలెడ్జ్ గెయిన్ చేసుకొని ఏంటి, ఎలా సస్యరక్షణ చర్యలు ఎట్లా చేసుకోవాలి, ముందు నుంచి సాయిల్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అన్న దాని గురించి తెలుసుకొని చేస్తే చాలా నాకన్నా బాగా మీరు చాలా సక్సెస్ఫుల్ గా చేయగలరు. ఎందుకంటే నేను ఇన్ని రకాలు చూసుకోవాలి, బట్ మీరు టమాటో ఒక్కటే చేసినప్పుడు టొమాటో రైతులు చాలా సక్సెస్ఫుల్ గా చేయగలరు అండి. ఎందుకంటే నేను గైడెన్స్ ఇచ్చి చాలా మంది చేస్తా ఉన్నారు. మీరు నా గైడెన్స్ కూడా అవసరం లేదు, వీడియోస్ చాలా మంది ఉన్నాయి. కెమికల్ ఫ్రీ లో టొమాటోను చాలా ఈజీగా పండించవచ్చు. డిసీజ్ తో పాటు కెమికల్ ఫ్రీగా ఒక్క పద్ధతి అని గిరిగీసుకొని కూర్చోకుండా మనకు మన వాతావరణానికి మనకు ఎట్లా చేసుకోవాలి ఏంటి ఈజీగా అవైలబుల్లో ఉన్న వాటితోటే మీరు చేసుకొని మంచి దిగుబడి కెమికల్ ఫ్రీలో అందరికీ మంచి ఆహారం. ఇలా చేయడం వల్ల అండి నిల్వ శాతం కూడా చాలా ఎక్కువ ఉంటుంది, షైనింగ్ ఉంటుంది, కాయ సైజు క్వాలిటీ టేస్ట్ బాగుంటుంది, ఆ పులుపుదనము గట్టిదనము అంత చాలా బాగా వస్తాయి. మీకు ఆ షైనింగ్ క్వాలిటీ కలరు ఎక్కువ వస్తుంది. బట్ మీరు గట్టిదనం ఉండడం వల్ల కీపింగ్ క్వాలిటీ ఎక్కువ ఉంటుంది. 2 రోజులు మనకు టమాటాలు పండినేటి దీని మీద చెట్టు మీద ఉన్నా కానీ పాడు కావు. రేట్ ఏ రోజు ఉంటుందో ఆ రోజు మీరు అంటే 2 రోజులు లేట్ అయినా కానీ అమ్ముకోవచ్చు, అంత బాగుంటుంది. బయట పెట్టినా తొందరగా మురిగిపోవు, పాడు కావు. ఇలా ఈ విధంగా చేసుకొని మీరు కూడా ఆ టొమాటోలో చాలా మంచి సక్సెస్ఫుల్ క్రాప్ తీయగలరు కెమికల్ ఫ్రీలో అని ఆశిస్తూ మీ సునంద. Thank you. మా సేంద్రియ వ్యవసాయ పద్ధతులు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతి ఒక్కరం సేంద్రియం వైపు బాటలు వేద్దాం. Thank you.